హాయ్ అండి, ఈరోజు నేను బనానా స్మూతీ చేసి చూపిస్తాను మీకు. అయితే ఇది దేనికంటే ఎక్కువగా జిమ్కి వెళ్తుంటారు కదా, జిమ్కి వెళ్ళే వాళ్ళకి కానీ మనమైనా సరే లేడీస్ ఇంట్లో ఉదయం టిఫిన్ లేనప్పుడు ఇలా కూడా చేసుకుని మనం తాగొచ్చు అన్నమాట. అలాగే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరూ కూడా ఉపయోగపడే స్మూతీ. అయితే ఈరోజు నేను కొల కొలత ప్రకారంగా చేసి చూపిస్తాను మీకు, సరేనా? అయితే ఇప్పుడు చూడండి, ఒక టీ గ్లాస్ కంటే కొంచెం పెద్ద గ్లాస్ కదా, చూసారు కదా, గ్లాస్ చూసారు కదా, గ్లాసు వాటర్ పోసుకోండి. గ్లాసున్నర వాటర్ పోసుకున్నాను ఆ గ్లాస్ తోటి. అలాగే గ్లాసున్నర పాలు తీసుకుందారు. పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి మన ఇష్టం, రెండు గ్లాసులైనా తీసుకోండి, ఎన్నైనా తీసుకోవచ్చు. చూసారు కదా, కాసి చల్లార్సిన పాలు ఇవి, ఏం కాదు, పచ్చి అయినా వేసుకోవచ్చు, కాసి చల్లార్సిన పాలు ఇవి. అలాగే దీంట్లో మనం రెండు స్పూన్లు చియా సీడ్స్ తీసుకున్నాం, సరేనా? ఇప్పుడు ఒక పెద్ద స్పూన్తో స్పూన్లు తేనె వేసుకుందారు. తేనె స్వీట్నెస్ కోసం. ఇది పిల్లలైతే నలుగురు నుంచి ఐదుగురు తాగొచ్చు అన్నమాట. ఇది పెద్దవాళ్ళైతే జిమ్కి అది వెళ్ళేవాళ్ళైతే ఫుల్గా ఇద్దరు తాగొచ్చు. అలాగే ప్రతి ఇంట్లో కూడా ఎక్కువ మంది ఈరోజు ఓట్స్ ఎక్కువ తీసుకుంటున్నారు కదండి, మన ఇంట్లో ఉండే ఓట్స్తోనే చేసుకోవచ్చు అన్నమాట. ఇది అదే గ్లాస్తో ఇప్పుడు మనం పాలు వాటర్ పోసాం కదా, అదే గ్లాస్ తోటి మనం ఓట్స్ తీసుకున్నాం. రెండు గ్లాసులు ఓట్స్ తీసుకున్నాం. మనకి అరటిపళ్ళు ఏవైనా పర్లేదు, చక్కెరకాయలు కానీ అమర్తపని కానీ ఇలా పచ్చి అరటిపళ్ళు కానీ మామూలు అరటిపళ్ళు కానీ ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి, ఇంట్లో ఏ ఉంటే అవే. ఇప్పుడు మనం వీటిని చక్కగా ఒకసారి కలిపేసుకుని నేను ఇందులో ఐదు బనానా తీసుకున్నాను. ఐదు అరటిపళ్ళు తీసుకుని చక్కగా ఇదిగోండి ఇవన్నీ ఒకసారి ఇలాగా ఈ వాటర్ అంతా ఈ పాలు ఇవన్నీ కలిసి మిక్స్ చేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు నాననిద్దారు. చియా సీడ్స్ అయితే తొందరగా నానిపోతాయి కదండి, ఓట్స్ కూడా తొందరగా పాలలో కలిసిపోతాయన్నమాట.
చూసారు కదా, దీన్ని ఇప్పుడు మనం ఒక ఇరవై నిమిషాలు నాననిద్దారు. ఇదిగోండి చక్కగా నానిపోయినాయి చూసారా. మనం వేసిన ఓట్స్, చియా సీడ్స్ అవన్నీ చక్కగా పాలలో నానిపోయినాయి. ఇప్పుడు మనం తేనె కూడా వేస్తాం కదా ఇందులో, ఇంకా స్వీట్ అవసరం లేదు. కావాల్సి ఉంటే ఎవరైనా కొంచెం వేసుకోండి, పంచదార, లేదంటే వేసుకోకపోవడమే మంచిది, హెల్త్కి మంచిది. ఇదిగోండి అరటిపళ్ళు చక్కగా మనం ఇలాగా కొంచెం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇవన్నీ కలిపేసి ఇప్పుడు మిక్సీ పట్టుకోవటమే. పిల్లలకి ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎవరికైనా టిఫిన్ లేకపోతే ఇలాంటివన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి చక్కగా అప్పటికప్పుడు మనం చేసి పెట్టుకోవచ్చు. పది నిమిషాల్లో అయిపోయే పని ఇది. అలాగే మనం శుక్రవారం, శనివారం, సోమవారం వారాలు వేస్తుంటాం కదండి, అలాంటి వాళ్ళు ఒకవేళ టిఫిన్ లేకపోయినా కానీ ఇలా చేసుకుని తింటే కనుక, తాగితే కనుక మనకి మంచి ఎనర్జీ అనమాట. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఓట్స్ పట్టేసుకుందారు. ఫస్ట్ మనం చక్కగా ఇలా మిక్సీ గిన్నె తీసుకొని పేస్ట్ లాగా ఆడేసుకోవాలి అరటిపండుని. పెద్ద గిన్నె పోయింది చూసారు కదా. మామూలుగా మనం జ్యూస్ ఎలా ఆడుకుంటామో సేమ్ అలాగే అరటిపండు తొందరగా నలిగిపోతుంది కదండి. ఇదిగోండి చక్కగా జ్యూస్ లాగా. అలాగే మొత్తం టోటల్గా చియా సీడ్స్, ఓట్స్ ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కలిపి ఆడేసుకుంటారు ఈసారి. అంటే ఇంట్లో పెద్ద గిన్నె పోయింది, దానివల్ల చిన్న గిన్నె గురించి కొంచెం కొంచెం ఆడాల్సి వస్తుంది. సరేనా? మొత్తం అంతా టోటల్గా ఈసారి మిక్సీ పట్టేద్దారు. ఇదిగోండి టోటల్గా మిక్సీ పట్టేసాము. ఫైనల్గా స్మూతీ రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది కాబట్టి, హెల్తీగా తయారు చేసుకుంటాం కాబట్టి పిల్లలకి ఆరోగ్యంగాను అన్ని రకాలుగాను మంచి ఎనర్జీ. మనకి ఏదైనా సడన్గా టిఫిన్ లేకపోయినా లేదా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏదైనా చేసుకుని తినాలన్నా అలాంటి టైంలో కుదరినప్పుడు నాలుగు అరటిపళ్ళు ఇంట్లో ఓట్స్ ఉంటే చక్కగా మనం ఇలా చేసేసుకోవచ్చు. మీకు ఇంకా కావాలి అనుకుంటే, పిల్లలు ఇంకా ఎనర్జీగా ఉండాలనుకుంటే నైట్ కొంచెం బాదం పప్పులు నానబెట్టుకుని ఆ బాదం పప్పులు కూడా ఇందులో వేసేసుకొని చక్కగా ఇందులో చేసేసుకోవచ్చు అనమాట జ్యూసు. చూసారు కదండి. ఇంకా స్వీట్ కావాలనుకుంటే కొంచెం తేనె వేసుకోవచ్చు, లేదా కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకోండి పిల్లలకి స్వీట్ కావాలనుకుంటే. కానీ అవన్నీ వేసుకోకపోవడమే చాలా మంచిది, ఎందుకంటే అరటిపండు చాలా స్వీట్ ఉంది, పైగా మనం వేసింది తేనె వేసాం కాబట్టి ఆ స్వీట్ ఆ స్వీట్ సరిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు మనకి పలచగా కావాలి, పలచగా ఇష్టపడే వాళ్ళు కొంచెం వాటర్ వేసుకోండి, లేదా కొంచెం పాలు వేసుకోండి.
ఇదిగోండి ఫైనల్గా మీకు కావాలి ఇంకా ఏమన్నా కావాలంటే ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుని వేసుకుంటే పిల్లలు ఇంకా చాలా హెల్తీగా ఉంటారు. కొంచెం తేనె వేసుకుందాం. ఎందుకండి ఫైనల్గా స్మూతీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు ఇలా ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.